హాయ్ అండి, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. నాకు టైం లేక పోస్ట్ చేయడానికి, ఎడిటింగ్కి కొంచెం కాలేదు. సో మార్నింగ్ లేవగానే అయితే బాబుకి స్కూల్ ఉంది, ఇవాళ వచ్చేసి ఎగ్జామ్ కూడా. సో మార్నింగ్ లేసేసి అయితే ఫస్ట్ ఇంట్లో క్లీనింగ్ వర్క్ అయితే చేసేసానండి. నైట్ తోమిన అంట్లన్నీ సదిరేసుకొని ఇంకేవైతే కర్రీస్ ఉన్నాయో అవన్నీ అయితే తీసి బయట పెట్టాను. ఫస్ట్ చేసే పని లేడీస్ ప్రతి ఒక్కరు ఫ్రిడ్జ్లో ఏమున్నాయని చెక్ చేయడం, అవి తీసి ఫస్ట్ బయట పెట్టుకోవడం. సో దాన్ని బట్టి మనం అనేది ఏం చేయాలి అనేది ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఇంకొచ్చేసి నాకు దోశ బ్యాటర్ 2 డేస్ దోశలు వేసాను కదా, ఇంకా థర్డ్ డే మాత్రం పొంగనాలు వేద్దామని అయితే ఫిక్స్ అయ్యానండి. బ్యాటర్ వచ్చేసి కొంచెమే ఉంది. అండ్ బాబు వచ్చేసి ఇంకా తను స్నాక్స్కి అవన్నీ చేసుకుంటున్నాడు. నేను ఇంకా దోశ బ్యాటర్ ఏదైతే ఉందో అందులో సాల్ట్, కొద్దిగా జీలకర్ర నలిపి వేసానండి, టేస్ట్ బాగుంటుందని. ఇంకా అన్నం కూడా రైస్ కుక్కర్లో పెట్టాను కదా, అది కూడా అయిపోయింది. సో అన్నం చల్లార్చడానికి ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా బాబునైతే వాటర్ ఫిల్ చేసుకోమన్నాను, చేసుకుంటున్నాడు. ఫ్రెష్ అప్ కూడా చేయించేసానండి. చిన్ను కూడా లేసాడు, చిన్నుని కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను. ఫస్ట్ ఇంకా వాళ్ళకు ఏదైనా టిఫిన్ పెట్టాను అనుకోండి, ఇంకా రిమైనింగ్ వర్క్ అయితే చేసుకొని ఇస్తారు. సో ఇంకా బాబుకైతే టైం అయిపోతుందని త్వర త్వరగా అయితే చేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న థింగ్స్ అయితే వాడే చేసుకుంటాడండి, షూస్ వేసుకోవడం, సాక్స్ అలాంటివి. సో ఇంకా నేనైతే వాటర్ ఫిల్ చేసుకొని స్నాక్స్ పెట్టుకోమని చెప్తున్నాను. ఇంకా బాబు చేసుకుంటున్నాడు. ఇంకా నేను ఏదైతే మనకు పొంగనాలకు కావాల్సింది ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసి అంత లోపల ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్ మర్చిపోయానని మళ్ళీ ఆనియన్ తెచ్చుకోవడానికి వెళ్ళానండి. ప్రతి ఒక్క లేడీస్కి అయితే కిచెన్లో అన్నీ ఉండవు. ఫ్రిడ్జ్ అయితే ఆబ్వియస్లీ అవుటే ఉంటుంది కాబట్టి ఇంకా గడికోసారి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి తేవడం, తీసుకురావడం ఏదైనా సరే ఇంకా అలా ఉంటుంది కదా. నేను ఇంకా అక్కడ ఇక్కడ మూవ్ అవ్వడం అయితే అవుతుంది. సో ఒక కొద్దిగా కరివేపాకు కూడా సన్నగా చాప్ చేసి వేసానండి. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది సన్నగా చాప్ చేసి వేసుకుంటే. ఒక ఆనియన్ కూడా సన్నగా చాప్ చేసి వేసుకుందామని ఆనియన్ కూడా తెచ్చుకున్నాను. అంత లోపల ప్యాన్ కూడా హీట్ అవుతుంది. మిట్టుకు వచ్చేసి ఇంకా టైం అయింది, 10 మినిట్స్ ఉంది, తొందరగా అనివ్వు అని చెప్తున్నానండి. అక్కడ మాట్లాడుకుంటూ ఇక్కడ చేస్తున్నాను. సో ప్రతి ఒక్క పేరెంట్కి మార్నింగ్ మాత్రం హడావిడిగానే ఉంటుంది. ఇంకా నాకు ఒక్కడే బాబు స్కూల్కి వెళ్ళడము, కానీ బట్ మీ చిన్ను కూడా అదే టైంకి లేచి ఫ్రెష్ అప్ చేయడం వల్ల నాకు ఇద్దరిలా అయిపోయింది అది వర్క్ అనేది. ఇంకా కుకింగ్ అయితే ఈజీగా అది ఇద్దరికి చేయాల్సిందే అన్నట్టు అయిపోయింది. వాడు స్కూల్ వెళ్ళకపోయినా కూడా మార్నింగ్ నన్ను సేమ్ ఫ్రెష్ అప్ చేయించడం, బ్రష్ చేయించడము, ఆయనకు స్నానం చేయించాలి ఖచ్చితంగా, రెడీ చేయించడం, ఏది స్కిప్ చేయనివ్వడు. అన్నకు దువ్వుతే తనకు దువ్వాలి. అలా నాకు మార్నింగ్ ఈ కాంపిటీషన్ లెవెల్ అయితే ఎక్కువగా ఉంటుందండి. సో ఇంకా నాకు మిట్టుతో పాటు చిన్నును కూడా చేయడం వల్లనేమో నాకు హడావిడిగానే అవుతుంది మార్నింగ్ ఎంత ఎర్లీగా లేసినా. ఇవాళ అయితే బాగా ఎండగా ఉందండి. మార్నింగ్ మార్నింగ్ ఇంకా 7 కూడా కాలేదు, బట్ ఇంత ఎండ వచ్చేసింది. ఇంకా నేనైతే కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేస్తానండి, కలర్ చేంజింగ్గా బాగుంటుంది. కావాలంటే ఇందులో సన్నగా చాప్ చేసి టమాటోస్ కూడా వేసుకుంటారు, క్యారెట్ వేస్తారు. ఎక్కువ శాతం అయితే నేను క్యారెట్ తురిమి వేస్తాను, బట్ నా దగ్గర ఇప్పుడు క్యారెట్ తీసేంత టైం లేదు. క్యారెట్స్ ఉన్నాయి కానీ అంత టైం లేదు వేయడానికి. సో దాని దిక్కెళ్ళి అయితే నేను స్కిప్ చేశాను. ఎక్కువ శాతం అయితే ప్రోటీన్ ఇలాంటి కంటెంట్ ఏవైతే ఉంటాయో అవి ప్రోటీన్ ఎక్కువగా ఫైబర్ అందేటట్టు చూసుకుంటానండి నేను. సో ఇక్కడ క్యారెట్ ఒక్కటి స్కిప్ చేశాను వేయడానికి, ఇంకా తురిమి అది చెక్కు తీసి తురిమి వేయాలి కదా, సో సన్నగా. సో దాని దిక్కెళ్ళి టైం పడుతుందని అయితే అది వదిలేసి ఇంకా ఆయిల్ కొంచెం స్ప్రింకిల్ చేసేసి పొంగనాలు అయితే అందులో గుంతలలో వేసుకున్నానండి. ఇలా వేయడం నాకు చాలా బాగా అనిపిస్తుంది, అలా గుంతలు ఇలా నింపడము. మనము చిన్నప్పుడు వనగళ్ళ పీట అంటాం కదా, చింతగింజలతో ఆడుతుండే, సేమ్ అది గుర్తుకొస్తుందండి నాకు ఈ గుంత పొంగనాలు చూస్తే. ఇంకా బాబుకైతే నేను నిన్న చేసిన టమాటా పచ్చడి ఉండే కదా, ఇంకా అదే కట్టమన్నాడు బాక్స్కి. సో ఇంకా అది కట్టేసి లేస్ మాత్రం కట్టుకోవడం రావట్లేదండి ఎన్నిసార్లు చూపించినా కూడా. సో ఇంకా వచ్చి ఫస్ట్ లేస్ కట్టమ్మా అంటే ఇంకా ఫస్ట్ అయితే లేస్ కడుతున్నాను, అంటే లేట్ అయిపోతుంది కదా, ఇంకా ఆయన మిగతా పనులు చేసుకుంటాడనమాట. సో ఇక్కడ నేను పిల్లలతో మాట్లాడుకుంటూనే చేయాల్సి వస్తుందండి. అంటే ఇంకా ఉర్రడమే స్టార్టింగ్, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏదో ఒకటి వాళ్ళు వెళ్ళేంత వరకు నాకు హడావిడే ఉంటుంది. మిట్టు వెళ్ళినాక కూడా చిన్నతోను కూడా నాకు అలానే ఉంటుంది. సో ఇంకా బాబునైతే రెడీ తొందరగా అయిపోమని చెప్పేసి ఇంకా తనతో మాట్లాడుతూ నేను అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పుకుంటూనే చేస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా రైస్ చల్లారిందని పచ్చడి వేసేసి కలిపేసాను రైస్ని. ఇంకా కలిపి పెట్టుకుంటే పెట్టకుండా ఉంటే బాగుంటుంది కానీ బట్ బాబుకి తినడం రావట్లేదండి కలుపుకోవడము. సో ఇంకా కొంచెం పెద్దగా అయ్యేంత వరకు ఇబ్బంది నాకు. ఇలా కలిపి పెట్టడం నాకు అస్సలు నచ్చట్లేదు, కానీ ఏం చేయాలి, బాబు వినట్లేదు. చప్పగా అయిపోతుందండి. 12:30కి తింటారు లంచ్ పాపం. ఇప్పుడు మార్నింగ్ 7కి కలుపుతాను నేను, కొంచెం మంచిగా అనిపించట్లేదు కానీ ఇంకా వాడికి అస్సలు రావట్లేదు అని అంటున్నాడని ఇంకా కలపక తప్పట్లేదు. సో ఇంకా బాబుకైతే బాక్స్ అయితే ప్యాక్ చేశాను. రిమైనింగ్ థింగ్స్ అన్నీ ఆయననే పెట్టుకుంటాడండి. స్నాక్స్, వాటరు, స్పూను, నాప్కిన్ అని అన్నీ పెట్టుకుంటాడు. ఓన్లీ లంచ్ మాత్రం కలిపి పెడతాను చూడండి నేను. ఆ చిన్న చిన్న థింగ్స్ పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పివ్వడం వల్ల వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం తొందరగా అలవాటు అవుతుందండి. ఇంకా నేను ఎక్కువగా చెయ్యనివ్వను. అంటే సో ఇక వాటర్లో స్నానానికి పంపించామనుకోండి, ఆ సోపు పెట్టుకుంటాడు కానీ రాసుకోవడం రాదు, వాటర్లో ఆడతాడు, ఇంకా లేట్ అయిపోతుంది. అలాంటి థింగ్స్ కాకుండా ఇలా చిన్న చిన్న థింగ్స్ మనం ఇప్పటి నుంచే షూస్ వేసుకోవడము, అవి క్లీన్ చేసుకోవడం, పాలిష్ చేసుకోవడం, ఇలాంటి థింగ్స్ అయితే వాడు చేసుకుంటాడు. అంటే ఇలా చెప్పడం వల్ల మనకు కూడా కొంచెం బర్డెన్ అనిపించదు, పిల్లలకు కూడా అది హ్యాబిట్ లాగా మారుతుంది. నా పరంగా నేను థింక్ చేస్తే అయితే అలానే అనుకుంటాను. సో ఇంట్లోకి కూడా ఇవాళ బాగా ఈస్ట్ ఫేసింగ్ కదా పొజిషన్ వచ్చేసి, ఎండ అయితే లోపలికి వచ్చింది. సో నా ముఖం చూసారు కదా, డైరెక్ట్ ఎండ అనేది కిచెన్లోకి కూడా ఆపోజిట్గా పడడం వల్ల షైనీగా అవుతుంది. ఇంకా పొంగనాలు మాత్రం అయిపోయాయండి. ఇంకా నేనైతే పిల్లలకు ఫస్ట్ పెట్టించాను తినేసేయమని. ఇంకా బాబుకైతే వ్యాన్ కూడా వచ్చే టైం అయింది, ఇంకొక 5 మినిట్సే ఉంది. ఇంకా అంత కాలుతున్నాయి, ఏం తింటారేమో. ఇంకా చిన్న కూడా అయితే పెట్టిచ్చేసాను. పెట్టిచ్చేసి ఇలా పెట్టాను లేదు, వ్యాన్ అయితే వచ్చేసిందండి. మళ్ళీ హడావిడిగా బాబు ఇంకా అంత వేడిగా తినలేడని బాక్స్లో పెట్టిచ్చేసి అయితే బాబుని కిందికి వెళ్ళి తోలిచ్చేసి వచ్చాను. ఇంకా చిన్నగా పెట్టించాను కదా, అవి తినమంటే. యాక్చువల్లీ వాళ్ళు వచ్చేసి మేము ఫ్రైడే అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో ఒక ఫ్రెండ్ స్కిప్ అవ్వడం వల్ల మిగతా వాళ్ళం కూడా వెళ్ళడం ఇష్టం లేక డ్రాప్ అయిపోయామండి. సో మార్నింగ్ అయితే ఇంకా క్లీనింగ్, ఇల్లంతా క్లీన్ చేసి మాపేసుకొని అదంతా పని చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి మార్నింగ్ పిల్లల్ని పంపించినాక కూడా నాకు ఇప్పుడు 9 అవుతుంది పూజ చేయడానికి. అంటే కింద అంతా ఉంది కదండి వరండా, అదంతా క్లీన్ చేసి మళ్ళీ నేను బయట అంతా క్లీన్ చేసుకొని ఇంకా చిన్నును ఒక 1 అవర్ అయితే కంపల్సరీగా కింద ఆడిపించాల్సిందే. ఎందుకంటే తను ఆడకుండా వస్తే మళ్ళీ నన్ను సతాయిస్తూ ఉంటాడండి. అక్కడ నేను క్లీన్ చేసే లోపల తను ఆడుకుంటాడు ఒక 1 అవర్ అయితే. సో అలా ఒక 1 అవర్ టైం స్పెండ్ అయితే కింద చేస్తాము మేము క్లీనింగ్ పర్పస్. ఇంకా నేను పైకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా నేను ఇంకా రిమైనింగ్ థింగ్స్ ఉంటాయి కదా బాబు వెళ్ళినాక తర్వాత కూడా. సో ఇంకా నేనైతే దీపారాధన అయితే చేసుకున్నాను, పూలన్నీ చేంజ్ చేసేసి. దేవుని ఫొటోస్కి మాత్రం పువ్వులు అస్సలు నెక్స్ట్ డే ఉంచనండి. ఇంకా ఉంచినా కూడా చిన్న ఆ పూలు అయితే తీసుకుంటాడు, తను ఆ పూలతో ఆడుకుంటాడు. అంటే ఆ పూలు మళ్ళీ ఏం వేస్ట్ చేయడు, దేవుని దగ్గరనే వేస్తాడు చుంచి. సో ఇంకా ఆ పువ్వులు ఏమని అయితే వేడుస్తున్నాడు. ఇంకా అవి తనకి ఇచ్చేసి నేను చేంజింగ్ అయితే చేసుకున్నాను. పూలన్నీ సర్దుకొని ఇంకా అక్కడ ఏదైతే ఉందో అదంతా క్లీనింగ్ చేసుకొని, ఇంకా లేడీస్కి ఎలా ఉంటుందంటే పని కంటిన్యూషన్ అనేది ఇక్కడ నీకు ఎక్కడ స్కిప్ అనేది అవ్వలేదు చూడండి. నేను లేచినప్పటి నుంచి ఇంకేదో ఒకటి మర్చిపోతాను, అది కింద ఉంది కదండి, అక్కడ పెట్టుకోవడానికి కూడా నాకు ప్లేస్ లేదు. ఇంకా ప్రతి ఒక్కటి పైన ఉంటుంది, నేను లేవాలి, కూర్చోవాలి, చెయ్యాలి, అదే పనిగా అవుతుంది. చెప్పాను కదా ఇవాళ టెంపుల్కి వెళ్తామని ఎంతో అంటే ఈగర్లీ వెయిట్ చేశాను. అది అన్ఎక్స్పెక్టెడ్గా డ్రాప్ అవ్వడం కొంచెం డిసప్పాయింట్ అనిపించింది.
ఇంకా నేను మిగతా వాళ్ళం వెళ్దాం అనుకున్నాం కానీ ఎందుకో అలా నచ్చదు కదండి. ఒక్క అందరం అనుకొని వెళ్ళాలనుకున్నప్పుడు అలా ఒక్కరిగా వెళ్ళడం, ఒక్కరిని వదిలినా కూడా అది మంచిగా అనిపించదు. సో అందుకే వద్దన్నాను. ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. నిన్న నేను వచ్చిన టాపిక్, కొన్ని టాపిక్స్ అయితే డిస్కస్ చేశాను కదా అంతకుముందు వీడియోలో. సో అదైతే ఇవాళ కంటిన్యూషన్ అయితే చేసుకుందాము. ఇక్కడ అదే వన్ డే జైల్లో ఎవరిని ఇస్తారంటే నేను సీఎం నన్ను అన్నాను కదా. సో అది ఎందుకు అంత, నాకంత నెగిటివిటీ ఏం లేదండి పాలిటిక్స్ పైన. బట్ తను ఏదో డెవలప్మెంట్ కోసము ఇంత పబ్లిక్ని స్ట్రగుల్ చేయడం అదొక్క పాయింట్ ఆఫ్ వ్యూలోనే నచ్చలే నాకు. అందులో మనం లేం కదా మనకెందుకు అని అన్నట్టు కాదు, మనం ఉన్నా లేకున్నా కూడా ప్రాబ్లం అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకు, పూర్ పీపుల్కే అవుతుంది కదా. అక్కడ రిచ్ పర్సన్స్ అంటే ఇది కాకుండా ఇంకో ఇంటికి వెళ్ళి ఉండేటట్టయితే పొజిషన్లో ఎవ్వరూ లేరు. అందరూ ఆ ఒక్క ఉన్న చిన్న ఇల్లు మీదే డిపెండ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. మళ్ళీ పాపం వాళ్ళ స్కూల్స్ ఏం కావాలి, వాళ్ళ వర్క్ ఏం కావాలి, అక్కడ ఒక సొసైటీ అనేది వాళ్ళకి ఏర్పడుతుంది, ఒక రిలేటివ్స్, ఫ్రెండ్స్ అన్నీ అక్కడే అవుతాయి కదా. సో that వాళ్ళు వదిలి వెళ్ళాలంటే కొన్ని ఇయర్స్ నుంచి ఉంటారు, ఎవరికైనా ప్రాబ్లమే అవుతుంది. సో అవన్నీ థింక్ చేయట్లేదు సార్. సో అది నాకు నచ్చలేదు. ఇంకొకటి నేను రీసెంట్గా ఒక మహిళ మాట్లాడింది, తను అంటే తన ప్రాబ్లం ఏంటి అనేది చెప్పింది. కొన్ని క్వశ్చన్స్ తను అడిగింది కదా, చాలా బాగా అడిగిందండి. అంటే కబ్జా చేశారు కబ్జా చేశారు అని అంటున్నారు కదా, కబ్జా ఎవరు చేశారండి? వాళ్ళు పాపం మనీ ఇచ్చి కొనుక్కున్నారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేయండి. ఇంకోటి, వాళ్ళకు అలా ఒక రిమార్క్ వేయడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి ఏమన్నా ఎమర్జెన్సీ ఉండి అమ్ముకోవాలంటే కూడా అది ఎవ్వరు కొనుక్కోరు, అలా మార్కింగ్ అయిపోతుంది అని పాపం తను ఏడ్చుకుంటూ చెప్పింది. ఇంకా తను ఒక సొసైటీ ఏర్పడుతుంది కదా, అది ఎలా ఇప్పుడు మీ వరకు రాలేదని మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కానీ రేపు మీది కూడా అదే వ్యూలో వస్తుంది అని గుర్తుపెట్టుకోండి అని అన్నది కదా. అంటే ఇప్పుడు తను ఏదైతే కావాలి అనుకున్నాడో first only Hydraa purpose water సేవింగ్కి ఇలా వరదలు వచ్చి వాటర్ వచ్చి ఆంధ్రాలో అలా అయ్యింది కదా, మన దగ్గర అవ్వకుండా ఉండడానికి చేశారు అని చెప్పి ఫస్ట్ స్టార్ట్ చేశారు. అప్పుడు పెద్ద బిల్డింగ్సే కాబట్టి కొంచెం ఎవరు ఉన్న వాళ్ళని చేస్తున్నాం మేము, లేని వాళ్ళ దగ్గరికి రాము, కట్టిన ఇళ్ళ జోలికి రాము అని అలా చెప్పారు. ఎఫ్టిఎల్ బఫర్ అనుకుంటూ పాపం చాలా మందిని కొట్టేశారు అలా. అది కట్టడానికి కొన్ని ఇయర్స్ పడుతుందండి. ఒక్కొక్క బ్రిక్ వాళ్ళు వర్క్ చేసే వాళ్ళైనా ఒక్కొక్క బ్రిక్ పెట్టడానికి ఒక గోడ ఒక రోజు, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు కట్టుకుంటా అది కట్టడానికి అప్రాక్సిమేట్లీ ఒక 8 to 1 year వరకు టైం పడుతుంది. అలాంటిది అలా ఒక్క 1 అవర్లో అది కూల్చేస్తారు. అది అంత ఈజీ కాదండి, మీరు కూలగొట్టినంత ఈజీగా కట్టడం అనేది కాలేదు కదా. అక్కడ ఆ వైజ్గా కూడా థింక్ చేయొచ్చు కదా. సో నాకు అదైతే చాలా అంటే చాలా అస్సలు నచ్చలేదు.
మళ్ళీ తను ఏమడిగిందంటే, ఇప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా, మాది ఎఫ్టీఎల్లో లేదు, బఫర్లో లేదు, రివర్ దగ్గర లేదు అండ్ నాలాల దగ్గర లేదు అని ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా, అలా అనుకోకండి. రేపు మళ్ళీ మీ వరకు మీరు సెంటర్ నార్మల్ హైదరాబాద్ సెంటర్లో ఎక్కడున్నా కూడా అక్కడ ఎయిర్పోర్ట్ కావాలి మాకు అని అప్పుడు ఏదన్నా ఒకటి లిటిగేషన్ పెట్టి అప్పుడు మీ ప్లేస్ కూడా తీసుకుంటారు కదా. అప్పుడు అలా అనకండి, అలా థింక్ చేయకండి. మీరు అందరూ మమ్మల్ని చూసి హేళనగా నవ్వుతున్నారు. మీరు టీవీలలో చూసిన వాళ్ళకి ఇది చిన్నగానే అనిపిస్తుంది, బట్ ఫేస్ చేసే మాకు తెలుస్తుంది అది ఎంత బాధ అనేది. ఒక్క ఫ్యామిలీ కాదు కదండి, ఇక్కడ వేల కొద్ది పబ్లిక్ ఉన్నాం మేము, ఎంత సఫర్ అవుతున్నాం మా వల్ల. అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకు హార్ట్ స్ట్రోక్ లాంటి వాళ్ళు సడన్గా, ఇంకో కొంతమంది అయితే అంటే తను ఏమన్నది బుచ్చమ్మ అనేటామె, తను సూసైడే చేసుకుంది ఏకంగా. అంటే తను కట్నం కిందికి ఆ బిడ్డలకి ఇచ్చింది, తనకు మోపిల్లలు లేరు. సో అల్లుళ్ళు ఏమంటారో, బిడ్డల పరిస్థితి ఏమవుతుందని భయంకే తొందరగా వేసేసుకుంది, సూసైడ్కి అటాక్ చేసింది. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయండి. మనం మన వరకు వచ్చినా రాకపోయినా మన వంతుతో కొంచెమన్నా హెల్ప్ చేయాలి. సో మన వరకు రాదు అని అయితే ఎప్పుడు అనుకోవద్దు. తను ఏవైతే క్వశ్చన్స్ అడిగిందో అదైతే 100కి 100% చాలా కరెక్ట్గా అడిగింది. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే రేపు ఎయిర్పోర్ట్ వేయడానికి మన ప్లేస్ కూడా అడగొచ్చు. ఇప్పుడు నాలాలు దగ్గరలో ఉన్నాయి కాకుండా నాలాలు దాటి వాళ్ళు పట్టా భూములు రిజిస్టర్డ్ ల్యాండ్స్ తీసుకుంటుంది కదా గవర్నమెంట్, డబల్ బెడ్రూమ్ ఇస్తానని. ఒక్కొక్క ఫ్లోరు 2-3 ఫ్లోర్స్ వేసారు. అది వేయడానికి వాళ్ళకు 50 నుంచి 60 లక్షలు, అది ప్లేస్ కొనడానికి ఒక 70-80 లక్షలు. హైదరాబాద్లో చిన్న విషయం కాదండి, ఒక ఇల్లు కొనడానికి 60 గజాలైనా కూడా అప్రాక్సిమేట్లీ 50-60 లక్షలు లేనిది ఇల్లు కాదు. 2-3 ఫ్యామిలీ స్టే చేస్తారు, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క అన్న అలా ఉంటారు. అలాంటప్పుడు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వంగానే వాళ్ళు అంతమందికి సరిపోదు కదా. ఓల్డ్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారండి? అది ఏం పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేస్తున్నారో సార్ మీరు? అంటే ఇది ఒక్కరికన్నా తెలిస్తే మనం చెప్పడం వల్ల వాళ్ళు ఏం ఆపేయరు, వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు. బట్ ఇలా అందరం నేను చెప్పడం వల్ల కొంతమంది చూడకపోయి ఉండొచ్చు. నేను ఇలా షేర్ చేయడం వల్ల ఎంతో కొంతమంది అన్న ఒక 1-2% కన్నా క్లిక్ అయ్యి అయ్యో పాపం అని అంటారని ఈ ఒపీనియన్ అనేది షేర్ చేస్తున్నానండి. నేనేమో ఉద్ధరిస్తాను మీరేందో చెయ్యండి అని కాదు నా ఒపీనియన్. జస్ట్ నన్ను అడిగిన క్వశ్చన్కి నా ఆన్సర్ ఇది. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇలా థింక్ చేస్తున్నాను. నాలా ఒక ఇద్దరన్నా థింక్ చేస్తే పాజిటివ్గా అవుతుంది అన్న మైండ్ సెట్ కొద్దీ నేను షేర్ చేస్తున్నానండి. నాకైతే అది ఒక్కటి చాలా బాధ అనిపించింది. తను పాపం పోగొట్టుకుంది అయినా కూడా తను ఎంత స్ట్రగుల్ అవుతుంది, వేరే వాళ్ళ గురించి కూడా థింక్ చేసి తను అందరి పరంగా ఆలోచిస్తున్నానని చెప్పారు కదా. చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను ఏడ్చాను కూడా అండి ఆ వీడియో చూసినప్పుడు. వాళ్ళు పీక మేడల్లా ఒక అగ్గిపెట్ట మనము అగ్గిపెట్టెలతోని కానీ ఏదైనా కార్డ్స్తోని కానీ మనము చిన్న హౌస్ ఇలా బ్రిక్ చేసినప్పుడు అది గాలికి పడిపోతేనే అంత కష్టపడి ఒక 1 అవర్ నుంచి నేను కట్టానే కూలిపోయింది అని మనం ఫీల్ అవుతాము. మనం నార్మల్గా కార్డ్స్తోని చాలామంది హౌస్లా పేరు చేస్తారు, అలాంటప్పుడు అంత ఫీల్ అవుతామే. అలాంటిది వాళ్ళు ఎన్నో లక్షలు పోసి ఒక 2-3 ఇయర్ 2-3 అంటే ఫ్యామిలీస్ కంప్లీట్గా అంటే వాళ్ళ లైఫ్ స్పాన్స్ అప్రాక్సిమేట్లీ ఒక 50 ఇయర్స్ అంటే ఓల్డ్, వాళ్ళు ఓల్డ్ అయిపోయారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇంకొక అంటే ఎడ్యుకేషన్ లెవెల్ అంటే 3 జనరేషన్స్ కలిపితే ఒక్క ఇల్లు అవుతుందండి. అది చిన్న విషయం కాదు అంత తేలిగ్గా కొట్టేయడానికి. నాకైతే అది అసలు పడుకున్నా లేచినా అదే గుర్తుకొస్తుంది, అలా కూలగొట్టడం ఏంటో. అది ఎంత చూడొద్దు అనుకున్నా కూడా అసలు మానవత్వం అండి, మనం మనుషులము, కాస్తైన మానవత్వం అనేది ఉంటుంది కదా. మన దగ్గరికి వచ్చినా రాకపోయినా అది ఎక్కడో అవుతుంది, కానీ అది చూసే వాళ్ళందరం ఫీల్ అవుతామండి. నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను. అలా చేయడం 100కి 100% అయితే కాదు, కరెక్ట్ కాదు. ఫస్ట్ ఓన్లీ వాటర్ పరంగా అని స్టార్ట్ చేసి ఇప్పుడు నాలాల దగ్గర ఎవర్ గ్రీన్ అంటే ఒక్కసారిగా నేను డెవలప్మెంట్ అంటున్నారు. పబ్లిక్ ఇష్టం లేని డెవలప్మెంట్ ఏం చేసుకుంటారు సార్ మీరు? ఇంతమందిని సఫర్ చేసి వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ ఏమవ్వాలి సార్? ఇక్కడ మిడిల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఎక్కడో మీరు ఇచ్చే ఆ 2 BHK house ఎలా యూజ్ అవుతుంది? వాళ్ళ వర్క్ ఏం కావాలి? వాళ్ళ ఎడ్యుకేషన్ ఏం కావాలి? చాలామంది ఇప్పుడు ఈక్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఒక్క హౌస్లో హస్బెండ్ అండ్ వైఫ్ వర్క్ చేయండి ఫ్యామిలీ అనేది రన్ అవుట్ అవ్వట్లేదు. సో వాళ్ళందరూ పిల్లల్ని వదులుకుంటూ వాళ్ళు కూడా జాబ్స్కి వెళ్ళే వాళ్ళు అక్కడ ఉన్న సొసైటీని మొత్తం కంప్లీట్గా వదిలేసి ఎక్కడో ఆ మూలకి వెళ్తే వాళ్ళ లీడింగ్ లైఫ్ ఏం కావాలి? వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ ఎడ్యుకేషన్ పిల్లలది మెయిన్ ఆ మిడిల్ డ్రాప్ అవుతే అంత దూరం నుంచి వాళ్ళు ఎలా వెళ్తారు? సో ఇవన్నీ థింక్ చేయండి సార్ ప్లీజ్. నా పరంగా రిక్వెస్టింగ్ ఇదైతే, అలా చెయ్యకండి మీరు. నా ఇన్ని రోజులు అది ఎక్కడైతే మీరు చెరువు అన్నారో అది ఓకే ఒక 50% వరకు, ఎందుకంటే మనకు కొంచెం వాటర్ వచ్చినా మునిగిపోవడం, అన్ని ఏరియాస్లలో రోడ్ జామ్ అవ్వడం అవుతుంది, అది కొద్ది వరకు ఓకే. బట్ లేని వాళ్ళని వదిలేయండి సార్. అక్కడ మీరు అంత FTL buffer అని అన్నారు కదా, అంత ప్లేస్ అవసరం లేదు సార్. ఉన్న దాంట్లో మీరు డెవలప్మెంట్ చెయ్యండి, చెయ్యాలి అనుకుంటే. మాకు మీరు మేము ఇంత కష్టపడి మేము అంత రూపాయి రూపాయి పోగు చేసి వాళ్ళు ఒక ప్లేస్మెంట్ అమ్మయ్య అనే పొజిషన్కి ఆ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా parents, grand mother grand father, వాళ్ళు అన్ని ఇయర్స్ స్ట్రగుల్ చేస్తే ఆ ఇల్లు నిలబడుతుంది సార్. వాళ్ళు రిలాక్సేషన్, వాళ్ళు చనిపోయే ముందు వాళ్ళు ఒక సొంతింటి కళ అనేది ఉంటుంది ఎవరికైనా. వాళ్ళు పాపం ఆ మూమెంట్లో పీస్ఫుల్గా వెళ్ళేటప్పుడు చనిపోయే ముందు కూడా పీస్ఫుల్గా పోకుండా వాళ్ళకి ఇది హైడ్రా అనేది ఒకటి హార్ట్ స్ట్రోక్ లాగా క్రియేట్ అవుతుంది. పాపం అలా చేయకండి సార్ మీరు. ఇది కొంతమంది ఎవరో ఒకరు కొంచెం పొలిటికల్స్ వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. మనం ఎలాగో డైరెక్ట్గా అయితే క్వశ్చన్ చెయ్యలేము, అది ఎక్కడో అవుతుంది, నేను ఎక్కడో ఉన్నాను. సో దాని పరంగా అయితే నేను చెయ్యలేను. కానీ ఇలా నా పరంగా కొంచెమన్నా కొంతమంది కన్నా ఈ మెసేజ్ పాస్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. నేను చాలా మనసుకు తీసుకున్నాను కాబట్టి ఇంతలా బాధపడుకుంటూ మాట్లాడుతున్నాను నేను ఈ వీడియోలో. నాకు షేర్ చేస్తే ఏమొస్తుంది అని మీకు అనిపిస్తుండొచ్చు, ఏమి రాదండి. కాకపోతే కొంచెం మీతో షేర్ చేయడం వల్ల ఒక 2% ఒక 2 మెంబర్స్ అన్నా పాపం అని అంటారు కదా, వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు వాళ్ళ వరకు వచ్చింది రేపు మన వరకు రాదు అని ఏం గ్యారంటీ లేదు కదా. వాళ్ళ సామాన్ ఏంటి, వాళ్ళు ఎక్కడ అవి కొనడానికి వాళ్ళు ఒక్కొక్క అంటే మళ్ళీ ఆ లెవెల్కి స్టేజ్కి రాలేరు. ఆల్రెడీ 50% లైఫ్ అయిపోయింది. ఆ 50%లో వాళ్ళు మళ్ళీ ఏం గెయినింగ్ చేస్తారండి? సార్ మీరు తీసుకున్న డెసిషన్ అయితే 100కి 100% రాంగ్. డెవలప్మెంట్ అనేది మాకు ఇష్టపూర్వకంగా డెవలప్మెంట్ మీరు చేయాలి, కానీ మీరు ఫోర్స్గా చేసేది డెవలప్మెంట్ కాదు. అది మేము ఏమి దోచుకున్న మెయిన్ వాళ్ళని ఒక నెగిటివిటీగా అందరు న్యూస్ ఛానల్లో చూపిస్తున్నారు, కబ్జా కబ్జా అని. ఆ వర్డ్ అయితే 100కి 100% రాంగ్ అండి. డబ్బులు పెట్టి వాళ్ళు కొనుక్కున్నప్పుడు అది కబ్జా ఎలా అవుతుంది? వాళ్ళని పాపం అలా చిత్రీకరించడం చాలా అంటే చాలా రాంగ్ అండి. అది అసలు అలా వర్డ్ అయితే అనకూడదు. పాపం వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఆ వర్డ్ చెప్పడము మేమేదో దొంగతనము హత్య చేసినట్టు క్రియేట్ చేసి మమ్మల్ని అలా చూపిస్తున్నారు, మా కబ్జా చేసాము అని. అవును, తీసుకున్న అతను బాగానే ఉన్నాడు, సేల్ చేసిన అతను బాగానే ఉన్నాడు. రూపాయి రూపాయి దాచుకొని కొన్న పబ్లికేనా అండి ఇక్కడ సఫర్ అవ్వాల్సింది? వాళ్ళు దొంగలైపోయారా ఇక్కడ? నా పరంగానైతే ఇది చాలా అంటే చాలా అన్యాయం అండి. డెవలప్మెంట్ ఈ పరంగా చేయకూడదు. హైదరాబాద్ ఆల్రెడీ 90% డెవలప్మెంట్ అయిపోయింది, ఒక 10%ఏ మిగిలింది. అలాంటిది మళ్ళీ మీరు ఫస్ట్ స్టేజ్కి తీసుకొస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అందులో ఏదో సిటీ అవుట్స్కట్స్ బయట దేశాలు చూసి ఇక్కడ డెవలప్మెంట్, ఆల్రెడీ డెవలప్ అయిన దాన్ని మీరు ఇంకేం డెవలప్మెంట్ చేస్తారు? ఉన్న దాంట్లో డెవలప్మెంట్ చేస్తే అప్పుడు మీరు కరెక్ట్ పర్సన్ అని అనిపిస్తుంది సార్. బట్ మీరు చేసేది డెవలప్మెంట్ అనరు, అన్యాయం అంటారు. నాకైతే ఈ 2-3 డేస్ నుంచి మరీ ఘోరంగా నాలల దగ్గరకు వచ్చి వాళ్ళు ఏడవడము, ఆ కేసీఆర్ నగర్ దగ్గరనే అంబర్పేట అంటారు కదా, అక్కడే మేము మా అమ్మమ్మ వాళ్ళు ఉండేది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అక్కడ ఆడి పెరిగిన ప్రదేశం అండి. అదేమంటారు ముషీరాబాగ్, ఇవన్నీ మాకు ఆ చుట్టుపక్కల ప్రాంతాలే, అవన్నీ మాకు ఏరియాస్ తెలుసు. సో అందుకే నేను ఇంతలా ఫీల్ అవుతున్నాను. అక్కడ నేను చూసిన పరంగా ఎప్పటి నుంచో అప్పుడు ఒకలా ఉండే చిన్నగా ఉన్నప్పుడు నేను ఆడుకునేటప్పుడు, ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అయింది. దానివల్ల దోమలు కానీ అక్కడ రాకుండా చాలా డెవలప్ అయింది. ఇప్పుడు ఎందుకండి ఆ చేంజెస్ అన్ని చేస్తారు? ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు వాళ్ళని.